Hi hello guys, welcome back to my channel journey of dakshithreddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది వీడియో పోస్ట్ చేసి, కొంచెం బిజీగా ఉండే. సో ఇవాళ మరి ఇంకో కొత్త రెసిపీతో వచ్చేసాను, గోంగూర మటన్. అండ్ ఇది నా డిష్ కాదు, మా బాబాయ్ చేసిన డిష్ అన్నమాట. చూసేయండి ఎలా ఉందో. అండ్ మీకు విషయం చెప్పాలి, మా బాబాయ్ వంటలు మాత్రం సూపర్గా చేస్తాడు. అండ్ ఈ ప్రాసెస్ అంతా మా బాబాయ్ చేసిందే, మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఆయిల్ పోసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ ఆయిల్ పోయలేదని అనుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ అందులోనే కోసి వేసేసాడు మా బాబాయ్. ఆనియన్స్ వేగే టైంలోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. సో ఇది మాత్రం చూసుకోండి. Guys, please ignore the background. And ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు నాన్ వెజ్ కర్రీస్లో బాగా వేసుకోవాలి, ఎందుకంటే ఆ టెక్స్చర్ మంచిగా కనిపిస్తుంది, కలర్ కూడా. అండ్ ఈ టైంలో మంచిగా క్లీన్ చేసుకున్న మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలానే ఉడికించుకోవాలి. అండ్ ఇక్కడ చూసేయండి, మూత పెట్టేస్తుంది మా పిన్ని. 1 or 2 whistles అంతే, ఎక్కువ అవసరం లేదు. అండ్ ఇప్పుడు టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ కాదు, ఓన్లీ 1 టొమాటో వేసుకోవాలి. టొమాటో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అండ్ నేను మళ్ళీ చెప్తున్నాను, మటన్ పూర్తిగా ఏం ఉడకలేదు, జస్ట్ ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని తర్వాత స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అండ్ ఇక్కడ మా పిన్ని 2 spoons of chilli powder and 2 spoons of salt వేసుకుంది. 2 ఫుల్ స్పూన్స్ కాదు, సాల్ట్ 1.5 అనమాట. అండ్ నాన్ వెజ్ కర్రీస్లోకి మాత్రం కారం బాగానే పడుతుంది, మీరు చూసి వేసుకోండి. ఇక్కడ చూడండి, మళ్ళీ అడ్జస్ట్ చేస్తుంది మా పిన్ని. అండ్ ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా అండ్ మటన్ మసాలా, ఈ మూడు పక్కా మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి.
అండ్ ఇక్కడ హాఫ్ కప్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ముక్క మునిగేంత వరకు పోసుకోండి వాటర్. అండ్ ఇక్కడ మూత పెట్టేసి 6 are 7 whistles వచ్చేంత వరకు పెట్టుకోవాలి విజిల్స్. అండ్ చూడండి ఇక్కడ ముక్క మంచిగా ఉడికిన తర్వాత మనం గోంగూరని ఏదైతే ఆయిల్లో రోస్ట్ చేసుకున్నామో అది ఇందులో వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, ఓన్లీ వన్ కట్ట, ఒక్క కట్ట మాత్రమే ఇలా రోస్ట్ చేసుకుంటే ఇంత అయ్యిందనమాట. అండ్ ఈ గోంగూర మా పిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు నుండి తీసుకొచ్చింది, న్యాచురల్. అండ్ సరే ఇంకా అది ఒకటే కట్ట ఉంది కదా అని మా పిన్ని గోంగూర మటన్ చేసేసింది అనమాట. అండ్ మీకు అనుకోవచ్చు ఈ రెసిపీ మా బాబాయ్ది కదా, ఏంది పిన్ని అంటుంది మధ్యలో మళ్ళీ అనుకోవచ్చు. మా బాబాయ్ చెయ్యి అని అంటే నేనేం చెయ్యా నువ్వే చెయ్యని మా పిన్నికి గైడ్ చేస్తున్నాడు ఆడ కూర్చొని. ఎన్ని విజిల్స్ వచ్చేంతవరకు ఉంచు అది ఇది అని చెప్తూ గైడ్ చేస్తున్నాడు పక్కన కూర్చొని. And here is our yummy yummy gongura mutton. చాలా టేస్టీగా టర్న్ అవుట్ అయింది ఆ రోజు మాత్రం. చూడండి ఎలా ఉందో టెక్స్చర్ మొత్తం. అండ్ ఇలా రావాలి, పర్ఫెక్ట్గా రావాలి. ఆయిల్ ఎక్కువైంది అని అనుకోకండి ప్లీజ్ ప్లీజ్, ఎందుకంటే నాన్ వెజ్లో ఆయిల్ పక్కా ఉండాలి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you for watching. Bye.